ఆ గ్రామం ఇల్లరికం అల్లుళ్లకు కేరఫ్. ఆ ఊరికి మరో ప్రత్యేకత పూల తోటలు. తూర్పుగోదావరి జిల్లా Kadiyam మండలంలో ఉన్న ఈ గ్రామం పేరు చెప్పగానే అందరికీ ఇల్లరికం అల్లుళ్ళు టక్కున గుర్తొస్తారు. దీంతో పాటు గ్రామంలో ఎటు చూసినా రంగురంగుల తివాచీ లాంటి పూల తోటలు కళ్లను కట్టిపడేస్తాయి. గోదావరి చెంతన కడియపు సావారం గ్రామం ప్రత్యేకత ఇది. నల్ల బంగారం లాంటి సారవంతమైన నేలలో పూల తోటలు ఇక్కడి స్థానికులకు సిరులు కురిపిస్తూ ఎంతో మందికి జీవన ఉపాధి కల్పిస్తున్నాయి. పూల మొక్కలు నాటిన దగ్గర నుంచి కలుపు తీసి ఎరువులు వేసి తోటలు సాగు చేయటం, పూలను కోయడం, దండలు కట్టడం, మార్కెట్కు తరలించడం, ఫంక్షన్ హాల్ను పూలతో డెకరేట్ చేయడం లాంటి పనులతో ఇంటిల్లిపాదికి ఏడాది పొడవునా ఉపాధి దొరుకుతుంది. ఆరేళ్ల బాలల నుంచి డెబ్బై ఏళ్ల వృద్ధుల వరకు ఆడా మగా తేడా లేకుండా ఇక్కడ అందరికీ అన్ని వేళలా చేతినిండా పని దొరుకుతుంది. కులమతాలకు అతీతంగా ప్రతి ఇంటిలో కుటీర పరిశ్రమల పూల సాగు ఏళ్ల తరబడి కొనసాగుతోంది.
మా ఊరు ఆడపడుచులందరూ కూడా ఎయిటీ పర్సెంట్ అందరూ పెళ్ళిళ్ళు అయిన తర్వాత అత్తవారింటికి వెళ్ళిపోయిన వాళ్ళే. అక్కడ మళ్ళీ అక్కడ స్థిరపడి కూడా అక్కడ ఉపాధి మళ్ళీ బాగోక ఇక్కడ మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ అత్తవారు ఇక్కడ కడిపిసావరం వచ్చి అక్కడ ఉపాధి సరిగ్గా కడిపిసావరం వచ్చి అందరూ కూడా ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కూడా ఇక్కడ రావడం జరుగుతుంది. అందరూ కూడా ఇక్కడ ఉపాధి అంతా కూడా చాలా బాగుంటుందండి ఇక్కడ. అలాగే ఆడవాళ్ళందరూ కూడా ఈ పువ్వులు కట్టుకోవడం, అలాగే మగవాళ్ళు వచ్చిన స్థిరపడ్డ అల్లుళ్ళు అందరూ కూడా ఈ పూలు కోసిన పూలు తెచ్చి ఇవ్వడం, అవి తెచ్చి మళ్ళీ మార్కెట్కి వేయడం, ఇలా ఇలా నర్సరీ పనులు ఏది ఉపాధికి అడ్డంకి లేకుండా ఇక్కడ చాలా హ్యాపీగా బతకడం జరుగుతుంది. మాకు చాలా ఆనందదాయకం. మా ఊరు ఈ రకంగా ఉండడం మాకు చాలా ఆనందదాయకం. అలాగే పిల్లలు కూడా మాకు ఇక్కడ పుట్టడం, వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడే చదివించడం, మాకు చుట్టుపక్కల రాజమండ్రి కూడా మాకు దగ్గరలోనే ఎన్నో కాలేజీలు ఉండడం, పక్కనే మా Kadiyamలో హై స్కూల్ ఉండడం, దేనికి లోటు లేకుండా ఇక్కడ జరగడం మాకు ఆనందదాయకంగా ఉంది. మా ఊరు ఆడపడుచులు మా కళ్ళ ముందే ఉండడం మాకు చాలా ఆనందదాయకంగా ఉందండి.
ఆడపిల్లలంటే పెళ్లి తర్వాత అత్తారింటికి వెళ్లిపోతారు. కానీ Kadiyamలో పుట్టడమే తమ అదృష్టమని ఇక్కడి ఆడపిల్లలు భావిస్తారు. పెళ్లైన తర్వాత కూడా ఇక్కడే ఉండొచ్చు, ఇక్కడే కష్టపడితే జీవితాంతం ఆనందంగా ఉండొచ్చనే భరోసా ఇస్తోంది ఆ గ్రామం. నేల విశిష్టత వల్లో, నీటి ప్రత్యేకతనో లేక నిత్యం గుబాలించే పువ్వుల పరిమళ ప్రభావమో కానీ అడుగడుగునా ఆత్మీయులు పలకరిస్తారు. పాత కొత్త అనే తేడా లేకుండా ఊరంతా పూలమాలలా అల్లుకుపోతారు. అందుకే రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, విశాఖపట్నం వంటి నగరాల నుంచి ఇక్కడ ఆడపిల్లల్ని పెళ్లి చేసుకుని ఇక్కడికే ఇల్లరికం వచ్చిన వాళ్లే ఊరంతా ఉంటారు.
మాది పశ్చిమ గోదావరి జిల్లా పట్టిసీమండి. ఇక్కడ ఈ ఊరు అమ్మాయిని కడియపుసావరం, Kadiyam మండలం కడియపుసావరం అమ్మాయిని పెళ్లి చేసుకున్నామండి. మా ఊరు వెళ్ళిపోయామండి. మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఆవిడని తీసుకుండి అక్కడ సరైన ఉపాధి లేక పనులు దొరక్క మళ్ళీ అత్తవారింటికే ఈ ఊరే కాపురం వచ్చేసామండి. ఇదే ఇక్కడ పూల తోటలో మామూలుగా మొక్కల నర్సరీలు పూల తోటలు ఎక్కువగా ఉంటాయండి. అందులో నేను కొద్దిగా పూల తోట వేసుకుంటూ ఆ పువ్వులు కోసుకుంటూ మా ఆవిడ చేత కట్టించుకుంటూ మార్కెట్లో అమ్ముకుంటున్నామండి. ఉపాధి బాగుందండి, ఇక్కడ బతుకుదెరువు బాగుంది. అలాగే నాకు ఇద్దరు అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరినే చదివించుకుంటున్నానండి. ఒక ఇల్లు కట్టుకున్నాను. నాకు మాత్రం ఈ ఊర్లో చాలా బాగుందండి. అలాగే పెళ్ళిళ్ళ సీజన్లప్పుడు పెళ్ళిళ్ళకి పచ్చిపూలు మండపాలు గట్టా ఒప్పుకుంటూ కడతామండి. నేను నాతో పాటు ఒక పది మందికి ఉపాధి కూడా చూపిస్తున్నానండి పచ్చిపూలు మండపాలు కట్టుకుంటూ. అందులో ఎంత వచ్చినా ఏమొచ్చినా ఈ పూల తోటను మాత్రం మర్చిపోకుండా ఈ ఊర్లోనే బతుకుదెరువు బాగుందండి. ఇక్కడ అంతా సౌకర్యంగానే ఉంది. అలాగే ఈ ఊర్లో చాలామంది అల్లుళ్ళు ఇల్లరకం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది వచ్చినా కానండి ఈ ఊర్లో ఉపాధి ఉందండి. పూల తోటలు వేసుకుంటున్నాం, అమ్ముకుంటున్నాం, పెళ్ళిళ్ళకి మేము సప్లై చేస్తున్నాం, మండపాలు కడుతున్నాం, అన్నీ బాగున్నాయండి.
పూల అలంకరణకు పెట్టింది పేరు కడియపు సావరం. ఫంక్షన్ జరిగే స్థాయిని బట్టి మూడు వేల నుంచి పది లక్షల రూపాయల విలువ చేసే పూల అలంకరణలు తయారు చేస్తారు. పెళ్లిళ్ల సీజన్ వచ్చిందంటే వీళ్లకు చేతి నిండా పని. శుభకార్యాలైనా రాజకీయ వేదికలైనా ఇలా ఒక్కటేంటి, ఏ కార్యక్రమం జరిగినా పువ్వుల అలంకరణకు సిద్ధమైపోతారు కడియపు సావరం తోట కూలీలు. అధునాతన కంప్యూటర్ డిజైన్స్తో నవీన నగిసేలతో అద్భుతంగా పూల అలంకరణ చేస్తూ జీవనోపాధి పొందుతున్నారు.
కడియపుసావరం అమ్మాయిని పెళ్లి చేసి బిక్కోళ్ళు ఉండేవారండి. అక్కడ ఏ పని లేకండి కడియపుసావరం వచ్చేసానండి. వచ్చేసి అక్కడ పని లేక ఇక్కడ ఏదో పని ఆ పని పనిలోకి వెళ్తున్నానండి. పువ్వులు కట్టుతానండి. నేను ఏ పని అంటే ఆ పని చేస్తానండి. సార్ వచ్చి బాగుందండి. ఇల్లు కట్టి కొనుక్కున్నాను. మా బామ్మర్దుల వల్ల గట్రా పోయి అనుకుని బాగానే ఉన్నాను సార్. ఇద్దరు అమ్మాయిలండి. బాగుంది, నా పని బాగానే ఉందండి.
మా ఊరు పశ్చిమ గోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి గ్రామం అండి. నేను కడి Kadiyam మండలం కడియపుసావరం గ్రామం అమ్మాయిని వివాహం చేసుకున్నాను. మా ఈ ఊరు అన్ని విధాల వ్యాపారమైనా దేనికైనా అన్ని విధాలా బాగుంటుందని ఈ ఊరు వచ్చి ఎలక్ట్రికల్ షాప్ పెట్టుకున్నాను. అలాగే మా మిస్సెస్ కూడా పు పువ్వులు కట్టి ఆదాయం చేస్తుంది. ఏ రకంగా అయినా సరే ఈ ఊరు అన్ని విధాలా బాగుంటుంది మాకు.